ప్రేక్షకులకు నమస్కారం. భవిష్య దర్శిని కార్యక్రమానికి స్వాగతం.
ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, తొమ్మిది నవరత్నములు, రెండు వందల అరవై ఐదు రకములైన ఉపరత్నములు, నూట ఇరవై ఏడు రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది నూట ఇరవై ఏడు రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, O U Colony Centre, Shaikpet, opposite Bharat Bazaar, Manikonda. Phone number nine four nine double four zero nine triple seven, nine four four zero four eight four zero four eight. Reach your destination since nineteen ninety.
కనకాభిషేక సన్మానిత శల్యవాస్తు విశారద దైవజ్ఞ శ్రీ ముక్కాముల యోగానంద శర్మ గారు జ్యోతిష్యము, గృహవాస్తు, నవరత్నాలు, రుద్రాక్షలు ఇలా పదమూడు వందల డెబ్బై నాలుగు రకాల పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక శ్రీపీఠం రుద్రాక్షశాల మరియు Navaratna emporium, O U colony centre, Shaikpet, opposite Bharat Bazaar, Manikonda. అలాగే phone number nine four nine double four zero nine triple seven మరియు nine four four zero four eight four zero four eight. Since nineteen ninety to reach your destination. అలాగే ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఉంటారు. అలాగే మీరు ఎవరైనా కూడా నవరత్నాల గురించి కానీ, గృహవాస్తు గురించి కానీ, మీ జ్యోతిషం గురించి కానీ, రుద్రాక్ష గురించి కానీ మరి గురుగారిని కలవాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారిని నేరుగా కూడా కలవచ్చు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
మరి ఈరోజు ఏ రుద్రాక్ష గురించి మాకు తెలియజేయబోతున్నారు గురుగారు?
క్రితం ఎపిసోడ్లో మనం ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖములు కలిగినటువంటి రుద్రాక్షలు ఉన్నాయి అని సందర్భోచితంగా ఒక్కొక్క రుద్రాక్ష గురించి తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఈరోజు ఏకముఖి రుద్రాక్ష గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ముందు అదే గనక. ఈశ్వరో ఏకః ఏకో దేవ సనాతనః, ఇలా శాస్త్రవాక్యాలు అనేకం ఉన్నాయి. ఒకటి అంటే నెంబర్ వన్ పొజిషన్ అంటుంటాం మనం, అంటే మొట్టమొదటిది. ఈ ఏకముఖి కూడా అనేక రూపములతో ఉండేటువంటివి ఉంటాయి. సాధారణంగా నైంటీ నైన్ పర్సెంట్ అందరూ వేసుకుంటున్నటువంటివి ఇండోనేషియా బర్త్, అర్ధచంద్రాకారం, క్యాజు టైపులో ఉన్నటువంటివి. అంటే ఆర్థికపరమైన అంశం ముడిపడి ఉంటుంది కనుక ఏ వస్తువుకైనా అది కొనుగోలు మనకు అందుబాటులో ఉంటుంది కనుక సాధారణంగా అవే ధరించడం జరుగుతూ ఉన్నది. కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. ఈ ఏకముఖి అసలు ఒరిజినల్ దొరకదని, ఏదో సంవత్సరానికి ఒకటే పుడుతుందని, అది ఎవరో రాజుల దగ్గర ఉంటుంది, ఒకప్పుడు ఇందిరాగాంధీ దగ్గర ఉంది, ఒకప్పుడు జ్ఞాని జైల్ సింగ్ గారి దగ్గర ఉంది, ఒకప్పుడు ఇంకెవరి దగ్గర ఉంది, ఇలాంటి పుక్కిట కథలు అనేకం ఉన్నాయి. ఏమీ లేదు, చక్కగా దొరుకుతాయి మనం భరించగలిగినప్పుడు. వీటిల్లో ఇండోనేషియా బర్త్ మనకు అందుబాటులో ఉండేటువంటివి అర్ధచంద్రాకారం, అలాగే మళ్ళీ రామేశ్వరం బర్త్ ఒకటి ఉండి కొద్దిగా కోలగా ఉండేటువంటివి క్యాంపబుల్ బర్త్ ఒకటి ఉంది, తర్వాత ఘన బర్త్ ఒకటి ఉంది, ఇంకా కొద్దిగా బల్లపరుపుగా రౌండ్గా ఉండేటువంటివి. ఇవి మనకి ఈ నాటు శనగ గింజ సైజు నుంచి పెద్ద ఉసిరికాయ సైజు వరకు కూడా మనకు లభ్యమవుతాయి ఏకముఖీలు, ప్యూర్ రౌండ్. ఇక అది ఎన్నో జన్మల యోగం, ఎన్నో జన్మల సుకృతం ఉంటేనే దాన్ని ధరించగలం. డబ్బున్నంత మాత్రాన అవి దొరకవు. కారణం ఏమిటి అంటే ప్రపేదిరే ప్రాప్తన్న జన్మ పవిత్ర వస్తు సంచయాహని, పూర్వజన్మాంతర సుకృత యోగముల వల్ల పవిత్రమైనటువంటి వస్తువులని మనం పొందగలం. అందువల్లే ప్రపంచంలో ఉన్న ప్రతి పవిత్రమైన, ప్రతి విలువైన, ప్రతి ప్రతిష్టాత్మకమైన ప్రతి వస్తువు రాజు దగ్గర ఉండేది. ఎందుకంటే ఆ రాజే విష్ణు స్వరూపణ కనుక. నా విష్ణు పృథ్వీపతి అని శాస్త్రవాక్యం, విష్ణు అంశ లేనివాడు రాజు కాలేడు అని. కనుక ఆ విష్ణు అంశం ఉన్నది కనుక, గొప్ప వ్యక్తులు కనుక ఈ పవిత్రమైన వస్తువులన్నీ అక్కడికి చేరేవి. ఈ రోజున ధనానికి ఎవరికి లోపం ఉన్నదండి? మనం ఒక హైదరాబాద్లో తీసుకుంటే ఎన్ని లక్షల మంది కోటీశ్వరులు ఉన్నారు, ఎంతమంది మెడలో ఈ రౌండ్ రుద్రాక్ష ఉన్నది? నూటికి యాభై మంది మెడల్లో అర్ధచంద్రాకార పేకముఖీలు ఉంటున్నాయి. అవి అందుబాటులో ఉన్నాయి కనుక వేసుకుంటున్నాం. మనం అంత ఖర్చు పెట్టలేమనో, దాని గురించి తెలియకపోవటమో, అంత డబ్బు దానికి ఖర్చు పెట్టి మెడలో వేసుకునేది ఏంటన్నా అపోహో. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్తని మనం ఉన్న స్థానంలో ప్రభువుని చేసి కూర్చోబెడుతుందండి. అది ఎక్కడ ఉంటామో అక్కడ ఈశ్వరుడు అంటే ప్రభువు, ఈశ్వరుడు అంటే మంగళములను ఇచ్చేవాడు, ఈశ్వరుడు అంటే ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు. ఐశ్వర్యాలలో ఒకటి పదవీ యోగం. అఖండమైన పదవీ యోగాలను కూడా అది తీసుకొచ్చి పెట్టగలుగుతుంది. ఆధ్యాత్మిక వైపు దైవ సాక్షాత్కారానికి, ఆధ్యాత్మిక సాధనకి, దైవ సహాయానికి, దేవు దేవతలు మన మంత్రానికి దేవతలు వశమై ఉంటారు. తత్ మంత్రం రుద్రాక్ష ధారణాధీనం, తత్ మంత్రం బ్రాహ్మణాధీనం అనేటువంటి వాక్యం కూడా ఉన్నది లోకంలో. తత్ మంత్రం రుద్రాక్ష ధారణాధీనం. ఆ మంత్రం ఎప్పుడు సిద్ధింపబడుతుంది అంటే రుద్రాక్ష ధరించిన వాడు చేసినప్పుడు సిద్ధింపబడుతుంది అని.
కనుక అవకాశం ఉన్నటువంటి వారు చాలా విశేషమైనటువంటి మాసములలో కార్తీక మాసం. ఈ ఏకముఖి మనకి సమయం ఉండదు కనుక ఏదో ఒక రెండు ప్రధానమైనటువంటి వాక్యములను మాత్రమే తెలుసుకుంటున్నాం. ఇప్పుడు చెప్పిన మూడు నాలుగు వాక్యాలకు మాత్రమే కాదు, ఈ ఏకముఖి అనేక వందల వేల ఫలితములను కలగజేసేటువంటిది. సందర్భోచితంగా కలిసినప్పుడు తెలుసుకుందాం.
అలాగే జ్యోతిష్యం గురించి కావచ్చు, నవరత్నాలు, రుద్రాక్షలు, గృహవాస్తుకు వీటికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారిని నేరుగా కలవచ్చు. అలాగే శ్రీపీఠం రుద్రాక్షశాల మరియు నవరత్న ఎంపోరియంకు సంబంధించి ఇప్పుడు ఒక ఏవి చూద్దాం.
ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, తొమ్మిది నవరత్నములు, రెండు వందల అరవై ఐదు రకములైన ఉపరత్నములు, నూట ఇరవై ఏడు రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది నూట ఇరవై ఏడు రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, O U Colony Centre, Shaikpet, opposite Bharat Bazaar, Manikonda. Phone number nine four nine double four zero nine triple seven, nine four four zero four eight four zero four eight. Reach your destination since nineteen ninety.
అలాగే ఇప్పుడు ఏవి చూశారు కదా, మరి గురుగారిని రుద్రాక్ష గురించి కానీ, జ్యోతిష్యం గురించి కానీ, అలాగే గృహవాస్తు, అలాగే రుద్రాక్ష గురించి కానీ మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా స్క్రీన్ మీద పక్కన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారిని కలవచ్చు. అలాగే ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా అందుబాటులో ఉంటారు. ఈ సమయంలో మీరు కావాలి అనుకున్నవారు డైరెక్ట్గా నేరుగా కూడా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. గురుగారు, అలాగే మనం క్రిందటి ఎపిసోడ్లో మరకత గణపతి గురించి, అంటే విద్యార్థులకు ఉపయోగపడే పూజల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, మరి ఈ వారం కూడా ఏ పూజ గురించి మాకు తెలియజేయబోతున్నారు గురుగారు?
విశేషంగా ఈ మరకత గణపతి అనేక వాట్లకు అని క్రితం ఎపిసోడ్లో చెప్పుకోవటం జరిగింది. మనకి సమయాభావం వల్ల ఒక విద్యార్థులు చేసుకునే విధానం గురించి తెలియజేశాం. ఈరోజు చాలా కుటుంబాలలో ఒక రకంగా ఎక్కువ శాతం కుటుంబంలో ప్రధానమైనటువంటి ఇబ్బందులు ఎదురుపడుతున్నటువంటిది ఒకటి, పిల్లలకు సకాలంలో వివాహం అవటం, అయినటువంటి వాళ్ళు చక్కటి అన్యోన్య దాంపత్య విషయంలో, ఈ రెండిట్లో లోపాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి ఇవాళ చాలా కుటుంబాలలో. పెద్దవాళ్ళని బాధిస్తున్నటువంటి విషయములలో కూడా ఇది అత్యంత ప్రధానమైనటువంటిదిగానే భావించవచ్చు. ఇప్పుడు ఇదే మరకత గణపతి విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టి వివాహం కావలసినటువంటి వారైనా, వివాహం అయ్యి ఇప్పుడు ఈ కళ్యాణ విషయం దగ్గరికి వచ్చేసరికి కళ్యాణ ఘడియ దగ్గరకు వచ్చినట్టు రావడం, గడప దాకా రావడం, లోపలికి రాదు, అందుబాటులోకి రాదు, లేకపోతే చివరి దాకా వస్తుంది, చివరి క్షణంలో విఘ్నం జరుగుతూ ఉంటుంది.
వీళ్ళ ప్రొఫైల్ వాళ్ళకో వాళ్ళ ప్రొఫైల్ వీళ్ళకో నచ్చకపోవటం, లేకపోతే ఒక గిరిగీసు కూర్చోవటం, ఆ గిరిని దాటి బయటికి రాకుండా ఆలోచన చేసుకోకుండా కొద్దో గొప్ప రాజీ ధోరణి లేకపోతే ఇవాళ మానవ జీవితం జరగదు. రాజీ కన్నతల్లితో సమానంగా పెద్దలు చెప్తూ ఉంటారు. రాజీ పడనటువంటి ధోరణి వీట్ల వల్ల కూడా ఆ కళ్యాణ ఘడియ ఇప్పుడే కదా చదువు అయిపోయింది, ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు జాబ్ చేసిన తర్వాత పెళ్లి చేద్దాము అని ప్రొలాంగ్ చేసుకోవటం. కరెక్ట్గా రెండు సంవత్సరాల తర్వాత ఈ ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, ఇంకా పై స్థాయికి వెళ్ళటము, లేకపోతే ఇంకా సెటిల్ అవ్వలేదన్న మిషో ఏదో ఒక వంకతోటి కళ్యాణ ఘడి ముందుకు ముందుకు తోసుకుపోతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ మరకట గణపతిని పూజామందిరంలో పెట్టి మట్టి ప్రమిదలలో ఆముదం పోసి దీపారాధన చేసి వంట ఆముదం కొనుక్కొచ్చుకోండి, గానుగల్లో అమ్ముతారు. ఈ మెడికల్ షాపులకి నూనె వాట పచారీ షాపులకి వెళ్ళి క్యాస్టర్ ఆయిల్ తీసుకొచ్చుకొని చెయ్యవద్దు, అది పూజార్హ, అది పూజకు పనికిరాదు. వంట ఆముదంతో చక్కగా దీపారాధన చేసి గణపతి స్తోత్రం, సుబ్రహ్మణ్య స్తోత్రం, వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు రుక్మిణీ కళ్యాణం అక్కడ చెయ్యండి. నూట నలభై నాలుగు రోజులు ఏకదీక్షగా ఎటువంటి దోషములు జాతకంలో ఉన్నా చటక్కన అవన్నీ కూడా సమసిపోయి శాంతించి ఆ కళ్యాణ ఘడియ దగ్గరకు రావడానికి అవకాశములు ఏర్పడతాయి. ఇంకా బలం కొరకు వాళ్ళ జాతకరీత్యా ఏం దోషాలు ఉన్నాయో అవి పరిహారం చేసుకోవడానికి ప్రయత్నం చేయటం ఒక మార్గం. గౌరీ శంకరి అని రుద్రాక్ష ఉంటుంది, అది ధరించండి. శివపార్వతుల కలయిక, శివపార్వతులనే ఆది దంపతులు అని చెప్తారు శాస్త్రంలో, పురాణాలలో. కనుక ఆ రుద్రాక్ష ధరించటం ద్వారా ఇంకా కళ్యాణ స్థానంలో ఉన్నటువంటి దోషాలు అనేకముంటాయి. పాషండ కళ్యాణ పాషండ దోషములని పదహారు రకాలు ఉంటాయి. అలాగే కళత్తర శాపము అని కొన్ని దోషాలు ఉంటాయి. దశవిధ వంజానాగ దోషములలో ఒక కాకదోషం, కదలీ దోషం, వంజానాగ దోషం కూడా కళ్యాణ ఘడియ పైన ప్రభావితం చూపించేటువంటివే. ఇవి ముందు జాతకం తెలుసుకుని నివారణలు తెలుసుకున్న తర్వాత ఆచరిస్తే ఇంకా కొద్దిగా సత్వర ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి ఈ దీపారాధన ద్వారా. అలాగే దాంపత్యం గురించి వివాహమైంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం, వైఫ్ అండ్ హస్బెండ్ మ్యూచువల్ అండర్స్టాండింగ్స్లో differences, disturbances, arguments, petty quarrels, దూరాభారాలు, court issue వరకు వెళ్లే పరిస్థితి, కొట్టు చేస్తూ ఉండే లక్షణాలు, ఇటువంటి వాళ్ళు అదే ఆముదంతో అదే గణపతి దగ్గర దీపారాధన చేసి గణపతి స్తోత్రం, సుబ్రహ్మణ్య స్తోత్రంతో పాటు ధర్మరాజకృత ఆపదుద్ధారక ధర్మరాజకృత దుర్గా స్తోత్రం అని ఉంటుంది. అది పారాయణ చేయటం ద్వారా తొందరగా ఇద్దరి మధ్య సఖ్యత, అన్యోన్యత పెరగటానికి, ఆ డిస్టర్బెన్స్ అనబడేటువంటిది తగ్గటానికి, ఆ పెరుగుతున్న డిస్టెన్సు తగ్గి దగ్గరకు రావటానికి, ఆనుకూల్యత ఏర్పడటానికి ఉపయోగాలు. రేపటి ఎపిసోడ్లో ఇంకా కొన్ని దీపారాధనలు ఇదే మరకత గణపతి దగ్గర తెలుసుకుందాం.
అలాగే శ్రీపీఠం రుద్రాక్షశాల మరియు నవరత్న ఎంపోరియంకు సంబంధించి ఇప్పుడు ఒక ఏవి చూద్దాం.
ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, తొమ్మిది నవరత్నములు, రెండు వందల అరవై ఐదు రకములైన ఉపరత్నములు, నూట ఇరవై ఏడు రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది నూట ఇరవై ఏడు రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, O U Colony Centre, Shaikpet, opposite Bharat Bazaar, Manikonda. Phone number nine four nine double four zero nine triple seven, nine four four zero four eight four zero four eight. Reach your destination since nineteen ninety.
జ్యోతిష్యం గురించి కానీ గృహవాస్తు, నవరత్నాలు, రుద్రాక్షలకు సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారిని నేరుగా కలవచ్చు. మరి ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు కూడా గురుగారు అందుబాటులో ఉంటారు. గురుగారు, మరి ఏవీలో చూసినట్టుగా మరి నూట ఇరవై ఏడు రకాల మాలలు అన్నారు కదా, మరి ఈరోజు ఏ మాల గురించి తెలియజేయబోతున్నారు గురుగారు?
మాలలు అంటే ధారణకి ఉపయోగపడేవి కొన్ని ఉన్నాయి, జపానికి ఉపయోగపడేవి కొన్ని ఉన్నాయి, శీఘ్రంగా ఫలితములనిచ్చేటువంటివి కొన్ని ఉన్నాయి. గాలి, ధూళి, ప్రయోగ దోషాలు, దిష్టి దోషం, నరఘోష, జనఘోష, బంధుఘోష, మిత్రఘోష, అధికార ఘోష, అనధికార ఘోష వంటివి పోవటానికి మరికొన్ని ఉన్నాయి. పిల్లలకు బాలారిష్ట దోషములు పరిహరింపబడటానికి కొన్ని ఉంటాయి. ఆధ్యాత్మిక మార్గం వైపు ప్రయాణించటానికి ఇంకా కొన్ని ఉంటాయి. ఆకర్షణకి జనాకర్షణ, ధనాకర్షణ, రాజాకర్షణ, అధికార అధ అనధికార ఇబ్బందులు తొలగిపోవటానికి మరికొన్ని ఉంటాయి. ఇలా నూట ఇరవై ఏడు రకాలైనటువంటి మాలలు ఉన్నాయి. అందులో ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క విశిష్ట మాల గురించి తెలుసుకుందాం. ఈరోజు జ్వాలాముఖి మాల గురించి తెలుసుకుందాం. మనకి శక్తిపీఠాలలో జ్వాలాముఖి అమ్మవారి గురించి అందరూ తెలుసుకునే ఉంటారు కదా. అగ్ని జ్వాల అనుక్షణం అక్కడ మండుతూనే ఉంటుంది. Three hundred and sixty five days twenty four hours ఆ జ్వాల ముఖము వలె వెలుగుతూ ఉంటుంది కనుక జ్వాలాముఖి అని అమ్మకు సార్థక శబ్ద ప్రయోగం జరిగింది భక్తుల ద్వారా. ఇది ఒక అగ్ని పర్వతము బ్రద్దలై అందులో నుంచి ఉద్భవి పారేటువంటి అగ్ని రసం అంటే కరిగిపోయిన అగ్ని, అంటే దాన్ని మనం ఇంగ్లీషులో లావా అంటాం. ఆ లావా ప్రవహించి ఆరి అన్ని ఖనిజాలు, లవణాలు, రసాలు, ధాతువులు వీటన్నింటినీ కూడా కరిగించుకుంటూ అది పా మొత్తం కరిగిపోతుంది. అది పాకినంత దూరం అవన్నీ కూడా మళ్ళీ మిళితమై సమ్మిళితమై కొన్ని రా రాళ్లుగా ఏర్పడుతుంది. అలా పుట్టబడినటువంటిదే జ్వాలాముఖి మాల. అత్యద్భుతమైనటువంటి విశేషాలను ఇస్తుంది ఇది. ఎటువంటి దృష్టి దోషమున్నా, ఎటువంటి నరఘోష ఉన్నా, ఎటువంటి శత్రుబాధలున్నా, ఎటువంటి అధికార అనధికార వేధింపులున్నా కూడా ఇది ధరించటం ద్వారా ఆకర్షణ, కొట్టాలి అని వచ్చినటువంటి వాడు కూడా ఏదో తిట్టేసిపోతాడు, నీకు బుద్ధి లేదు, ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటావు, పీక మీద తెచ్చుకుంటావు అనో మాట అనేసి వెళ్ళిపోతాడు. తిట్టాలి అని వచ్చిన వాడిపా మనకెందుకు వచ్చిన గోళ అని వెళ్ళిపోతాడు. పలకరిద్దాం అని వచ్చినటువంటి వాడు పూజిస్తాడు. ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలని ఇది కలగజేస్తుంది ఈ జ్వాలాముఖి మాల. ఇది కొన్ని వీటికేమీ నియమాలు నిష్టలు ఏమీ ఉండవు. ఇవి స్టోన్స్ గనక నియమనిష్టలతో ఉండేటువంటి మాలలు ఉంటాయి. వాటి గురించి వచ్చినప్పుడు వాటి గురించి సందర్భోచితంగా తెలియజేస్తాను. ఈ జ్వాలాముఖి మాలే రెండు మూడు సైజుల్లో దొరుకుతుంది. అది ధరించటం ద్వారా, దానితో జపం చేయటం ద్వారా, అవి డైరెక్ట్గా కలిసినప్పుడు చెప్పడానికి అవకాశం ఉంటుంది కానీ ఇంత తక్కువ సమయంలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉండదు. మనం జపం చేసేటప్పుడు తిప్పేటువంటి మాల ఈ వేలు మీద నుంచి తిప్పితే ఒక ఫలితం, ఈ వేలు ఒక ఫలితం, ఈ వేలు ఒక ఫలితం, ఈ వేలు ఒక ఫలితం. అలాగే ముందుకి మన ముందుకి తిప్పుకోవటం ఒక ఫలితం, మీ ముందుకి తిప్పటం ఒక ఫలితం. అంటే మన ముందుకి తిప్పుకోవటం ఆత్మ ఉద్ధరణకి, భగవంతుడికి ముందు వైపు తిప్పటం అనబడేటువంటిది భగవత్ ఆశీ ఫలితం మనం పొందటానికి. ఇది ఒక్కొక్కటి అంగుష్టము, తర్జని, మధ్యమ, అనామిక, కనిష్ఠిక అనబడేటువంటి వేళ్ల ద్వారా, అలాగే ఒక్కొక్క కణుపు మీద పెట్టి తిప్పటం ద్వారా మాలలు వాటి ఫలితాలు అని అద్భుతమైనటువంటి ప్రసంగాలు చాలా సందర్భములలో చేయటం జరిగింది. లభ్యమైతే అవి చూడొచ్చు. ఈ సందర్భోచితంగా ఇవి కూడా ఒక్కొక్కసారి చెబుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ మాల ఈ బొటన ఈ తర్జ ఈ వేలు మీద పెట్టుకుని, తర్జని మీద పెట్టుకొని, ఈ బొటన వేలు యొక్క మధ్య కణుపు, ఈ కణుపు ఈ కణుపు ఆ పూస పైన ఉండేటట్టుగా, అలాగే ఈ మాల కూడా ఈ వేలు యొక్క ఒకటి ఒక కణుపు, రెండవ కణుపు, మూడవ కణుపు, అంటే మధ్య కణుపు. ఈ మధ్య కణుపు మీద ఈ మధ్య కణుపుతో ఇలా పెట్టి మీ ముందుకు చెయ్యండి. Over tensions, anxieties, disturbances, hurdles, fluctuations, కంట్రోల్ అవుతాయి. భగవంతుడి వైపు తిప్పి చెయ్యండి ఎదురుగ్గా. శత్రు నివారణ, తిరస్కరణి అంటారు ఆ ప్రయోగాన్ని. ఇవన్నీ కూడా ప్రయోగములు. ప్రయోగం అంటే ఒక క్రియేట్ చేయటం, ఒక పదార్థాన్ని, ఒక సందర్భమును. తిరస్కరణి అంటారు దాన్ని. అనగా రివర్సులో వెళ్తుంది. ఎవడైతే చెడు చెయ్యాలనుకుంటాడో, మీరెవ్వరూ కూడా ఎప్పుడూ కూడా మనం అనుష్ఠానం చేసుకునేటువంటి వారు పొరపాటును కూడా ఎదుటి వాళ్ళని తిట్టకూడదు. తిడితే ఏమవుతుందంటే ఈ అనుష్ఠానం చేస్తున్నటువంటి ఆ వాక్కు శుద్ధి ఏదైతే ఉంటుందో దాని వలన వాడికి మంచి అంటే మంచి, చెడు అంటే చెడు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. దుర్మార్గులైన వాళ్ళు, ఎదుటి వాళ్ళ నాశనాన్ని కోరుకుండేవాళ్ళు, లేదా ఎదుటి వ్యక్తి యొక్క మంచిని కోరనటువంటి వాళ్ళు, స్వార్థపూరితమైనటువంటి వ్యక్తులు, వాళ్ళు ఏదన్నా తిట్టినా తిమ్మినా అవేమీ పట్టవు, అవేమీ సెంటిమెంట్గా మనం ఫీల్ అవ్వక్కర్లా. సద్దు వ్యక్తులు తిడితే, సద్దు వ్యక్తులు బాధపడితే ఆ కలిగేటువంటి బాధనే శాపము అంటారు. ఆ కలిగేటువంటి మానసిక ఆనందాన్నే వరముగా భావన చేయటం జరుగుతుంది. అందుకే మనకి చూడండి పురాణాలలో మునులు ఋషులు శపించారు తప్ప రాక్షసులు చక్రవర్తులు ఎక్కడా శపించిన దాఖలాలు ఒక్క కథ కూడా మనకు కనిపించదు. ఎందుకంటే రాక్షసుడే శాపానికి గురై పుట్టినవాడు, వాడు శపిస్తే మనకేమవుతుంది? కనుక ఎక్కడా కూడా అంత గొప్ప వీరుడిగా చెప్తారు కదా రామాయణంలో రావణాసురుణ్ణి, వాడు ఎక్కడన్నా శపించాడా ఎవరినన్నా? కానీ మునులు శపించారు, ఇక్కడ కనుక వచ్చామంటే తలబగిలి చస్తావని. జపం ఈ తపస్సు చేస్తున్నటువంటి వేదవతి అనబడేటువంటి తల్లి శపించింది. అనుమతి లేకుండా బ్రహ్మ శపించాడు, స్త్రీ యొక్క అనుమతి లేకుండా నువ్వు గనక స్పర్శ చేస్తే తలబగిలి చస్తావని. అందువల్ల సీతమ్మ జోలికి వాడు రాలేకపోవటానికి ప్రధానమైనటువంటి కారణం అది, ఆ శాప ఫలం. కనుక ఇక్కడ పుణ్యాత్ములు పెట్టేటువంటి దాన్ని శాపం అంటారు తప్ప దుర్మార్గులు పెట్టేదాన్ని శాపమనరు. కనుక మనకు కీడు చేసేటువంటి వాడు మన తిట్టినందువల్ల, వాడేదో అవాకులు చవాకులు మాట్లాడినందువల్ల మనకేదో మేలు కీడు జరిగిపోతుందని ఎటువంటి పరిస్థితుల్లో భయపడవలసిన అవసరం లేదు. ఒక సద్వ్యక్తి గనక బాధపడ్డాడా అది మాత్రం తగిలి తీరుతుంది నూటికి నూరు శాతం, అందులో అనుమానం లేదు. అందువల్ల అటువంటి వాళ్ళ జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది అని చెప్పటమే పురాణాలు, కథలు, శాస్త్రాల యొక్క ప్రాముఖ్యత. అలా చేయటం ద్వారా ఈ తిరస్కరణగా ఉపయోగపడి మనకి పెట్టిన దిష్టి మనకు తగలకుండా ఎవడు పెట్టాడో వాడికే వెళ్తుంది. ఎక్కడి నుంచి కష్టం వచ్చిందో అక్కడికే వెళ్తుంది, మన తప్పు లేకుండా ఉన్నప్పుడు. మన తప్పు లేకుండా కష్టం వస్తే, అంతేగాని మనం జపం చేస్తూ మనం తప్పు చేసినా ఇలా గనక చేసేటైతే అది ఎదుటి వ్యక్తికే వెళ్తుంది కనుక మన నష్టం లేదు అని తప్పు చేస్తే అది రివర్స్లో మనకే తగులుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మనలో తప్పు లేకుండా ఇబ్బంది పడవలసిన సన్నివేశం వస్తే అది రివర్స్లో వెళ్తుంది, అది తిరస్కరణి.
కనుక ఇలా జ్వాలాముఖి మాలతో అనేక ప్రయోగాలు ఉన్నాయి. ఇంకొక ఎపిసోడ్లో మధ్య వేలుతో చేస్తే ఫలితాలు ఏంటి, ఇలా ఒక్కొక్క వేలు ఒక్కొక్క కణుపు గురించి తెలుసుకుందాం.
అలాగే శ్రీపీఠం రుద్రాక్షశాల మరియు నవరత్న ఎంపోరియంకు సంబంధించి ఇప్పుడు ఒక ఏవి చూద్దాం.
ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, తొమ్మిది నవరత్నములు, రెండు వందల అరవై ఐదు రకములైన ఉపరత్నములు, నూట ఇరవై ఏడు రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది నూట ఇరవై ఏడు రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, O U Colony Centre, Shaikpet, opposite Bharat Bazaar, Manikonda. Phone number nine four nine double four zero nine triple seven, nine four four zero four eight four zero four eight. Reach your destination since nineteen ninety.
చూశారు కదేవి, మరి జ్యోతిషం గురించి కానీ నవరత్నాలు, గృహవాస్తు, రుద్రాక్షలకు గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా స్క్రీన్ మీద పక్కన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారిని నేరుగా కలవచ్చు. మరి ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా గురుగారు అందుబాటులో ఉంటారు. గురుగారు, ఇవాల్టి ఎపిసోడ్లో ఏకముఖి రుద్రాక్ష గురించి, అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే చేసే పూజా విధానం, అలాగే జ్వాలాముఖి మాల గురించి కూడా మాకు చక్కటి విశేషాలను చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలండి.
సంతోషం. జై గురు సత్.
ఇది వాల్టి భవిష్య దర్శిని కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.